నిజామాబాద్ జిల్లా వేల్పూరు మండలంలోని కుకునూరు గ్రామంలో గ్రామ panchayat special officer superintendent B Lingam అధికారుల సహకారంతో గ్రామంలో నీటి ఎద్దడి సమస్య రాకుండా ప్రత్యేక శ్రద్ధ చూపడం జరుగుతుంది అని గ్రామ పంచాయతీ కార్యదర్శి ఆశ అన్నారు. మీడియాతో ఆమె మాట్లాడుతూ గ్రామంలో మిషన్ భగీరథ ద్వారా ట్యాంక్ నుండి గ్రామ నివాస ప్రజలకు నీటి సరఫరా చేయడం జరుగుతుంది అని, గ్రామంలో 10 వార్డులున్నాయి. 2011 ప్రకారం గ్రామంలో జనాభా 1729 కలదు. ఇప్పటికే గ్రామంలో మొత్తం 7 బోర్లు మోటార్లు కలవు. అందులో 2 3 ఫేజ్ మోటార్లతో బోర్లు ఉపయోగంలో ఉన్నాయి. 5 సింగిల్ ఫేజ్ మోటార్లతో బోర్లు ఉపయోగంలో ఉన్నాయి. రిపేర్ ఏమైనా అయితే వెంటనే చేయించి గ్రామ ప్రజలకు త్రాగునీటి సౌకర్యం కల్పిస్తున్నామన్నారు. గ్రామంలో సమస్యలు లేకుండా తీర్చిదిద్దుకుంటున్నామని తెలిపారు. గ్రామంలో నీటి సమస్య, వీధి దీపాల సమస్యలుంటే గ్రామ పంచాయతీలో తెలపగలరని అన్నారు. కారోబార్ గోల్కొండ లింగన సిబ్బంది పాల్గొన్నారు.
కార్యదర్శిని. మా విలేజ్లో మిషన్ భగీరథ వాటర్ అనేవి డైలీ వస్తాయి. ఈ సమ్మర్ యాక్షన్ ప్లాన్లో భాగంగా ఎప్పుడైనా మిషన్ భగీరథ ప్రాబ్లం అయినా కూడా మా విలేజ్లో 7 మోటార్లు ఉన్నాయి కాబట్టి ఆ 7 మోటార్ల ద్వారా ప్రజలకు ఎటువంటి నీటి ఎద్దడి లేకుండా వాటర్ సరఫరా చేయడం అనేది జరుగుతుంది. పైప్ లైన్ లీకేజెస్ అయినా కూడా వెనువెంటనే పైప్ లైన్ లీకేజెస్ పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వెంటనే వాటిని పరిష్కారం చేయడం కూడా జరుగుతుంది. ఎన్ఆర్ఈజిఎస్ వర్క్కి సంబంధించి ప్రజెంట్ ఫిష్ పాండ్ నడుస్తుంది. అయితే ఉపాధి హామీ కూలీలకు కూడా ఉపాధి హామీని సద్వినియోగం చేసుకోండి అని, ఎక్కువ మంది కూలీలు రావాలని ప్రజలకు కూడా తెలియజేయడం జరిగింది. భాగంగా మా విలేజ్లో డైలీ డ్రైన్స్, రోడ్స్ క్లీన్ చేయడం జరుగుతుంది. అలాగే క్లోరినేషన్ కూడా చేయడం జరుగుతుంది. Every day, every Friday dry day Friday కూడా నిర్వహించడం జరుగుతుంది. 1 మంత్లో 3 టైమ్స్ OHSS tanks కూడా క్లీన్ చేయడం జరుగుతుంది. పాఠశాలల్లో కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని తనిఖీ చేయడం జరిగింది. ఏమనగా గ్రామంలో ఎటువంటి నీటికి సంబంధించిన సమస్యలు కానీ, బల్బ్స్కి సంబంధించిన సమస్యలు కానీ, పైప్లైన్ లీకేజెస్కి ఏవైనా సమస్యలు ఉంటే వెంటనే గ్రామ పంచాయతీకి వచ్చి తెలియజేయగలరని తమకి మనవి చేస్తున్నాను.